TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Major strike కట్నం శ్రీరామ్ దగ్గర నుండి ఆక్రమణలు.
రైతుల బాధితులను కాపాడాలి, రైతు పంటను భూముల్లో ఆక్రమించుకున్నటువంటి వాళ్ళు.
మురుగునీటి డ్రైన్ పూడిక తీయించి 30,000 ఎకరాల్లోని వరి పంటలను కాపాడాలని అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద మంగళవారం వరి రైతులు ఆందోళన నిర్వహించారు. ఉప్పలగుప్తం, కాట్రేనికోన, అమలాపురం మండలాల్లోని భూముల నుండి మురుగునీరు సముద్రంలోకి వెళ్లక 30,000 ఎకరాల్లోని వరి పంట ముంపు గురవుతుందని రైతులు ఆందోళన వ్యక్తం చేశారు. కూనవరం మేజర్ డ్రైన్ సముద్రం ఒక ఇసుకతో పూడుకుపోయిందని వెంటనే కూనవరం స్ట్రైట్ కట్ తవ్వించాలని రైతులు జిల్లా కలెక్టర్కు విజ్ఞప్తి చేశారు. సముద్ర తీరంలోని ప్రభుత్వ పరభూములను కొంతమంది ఆక్రమించుకుని రొయ్యలు, చేపల చెరువులు తవ్వారని, దీనివలన మురుగునీరు క్రిందకు దిగక వరి పంట ముంపు గురవుతుందని రైతులు పేర్కొన్నారు. వెంటనే అధికారులు ఆక్రమణలు తొలగించి డ్రైన్ పూడిక తీయించి వరి పంటలను కాపాడాలని రైతులు విజ్ఞప్తి చేశారు. ఈ ఆందోళన కార్యక్రమంలో ఎమ్మెల్సీ కుడిపూడి సూర్యనారాయణరావు, రైతు నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నా పేరు ఏళ్ళ బ్రహ్మానంద్ అండి. కోనసీమ రైతు భరోసా అధ్యక్షుడండి. కూనవరం చెట్టుకట్టు కరెక్ట్గా మూసిపోయింది. దాన్ని వెంటనే తొలగించి ఆ మొగ దగ్గర ఉన్నటువంటి 1650 ఎకరం ఆక్రమణ గురైందండి. దాన్ని వెంటనే ఖాళీ చేయిస్తే తప్ప ఈ ముంపు అన్నది ఎప్పుడు కూడా తగ్గదు. శాశ్వత పరిష్కారం చేయాలని అనుకుంటే వెంటనే అక్కడ ఉన్న ఆక్రమణ తొలగించి చేస్తే తప్ప ఈ ముంపు బారి ఎప్పుడు కూడా తప్పి పరిస్థితి లేదు. రాను రాను ఎక్కువైపోయింది. అలాగే రామేశ్వరం మొగ మీద కూడా మొన్న ఓపెన్ చేశారు. ఓపెన్ చేసినా కూడా ముంపు సరిగా దిగనని పరిస్థితి ఉంది. అక్కడ కూడా 480 ఎకరాల ఆక్రమణలో ఉంది. ఈ మొగల దగ్గర ఉన్నటువంటి ఆక్రమణలు అన్నీ కూడా తొలగించి వెంటనే చర్య తీసుకోతే తప్ప రైతాంగం పూర్తిగా నష్టపోతున్నారు. అందుకే ప్రతి సంవత్సరం కూడా వేలాది ఎకరం వదిలేయడం కూడా జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా అదే పరిస్థితి ఉంది. మెరకలు కూడా మునిగిపోయినాయి ఈ సంవత్సరం వర్షాలకే వరదలకని. తక్షణం చర్య తీసుకోమని మేము కోరుతున్నాం.
చాలా సంతోషం. ఈవేళ రైతు నాయకులంతా కూడా పోరాట బాటలో వారికి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని, ప్రభుత్వం నిర్లక్ష్యాన్ని కూడా మరి ఈవేళ ప్రజల ముందుకు తీసుకొచ్చినందుకు చాలా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఓఎన్జీసీ డ్రిల్లింగ్ ఆపరేషన్స్ వల్ల ఫ్రమ్ the last 30 years సముద్రపు నీరు డ్రైన్స్ ద్వారా మనకి పంట పొలాల్లోకి ఉప్పు నీరు వచ్చేయడం వల్ల ఈవేళ పంట అంతా కూడా సర్వనాశనం అయిపోయింది. 50 బస్తాలు పండించేటటువంటి రైతు కూడా 10 బస్తాలకి 15 బస్తాలకి మరి మినిమైజ్ అయిపోయారు. ఈవేళ వార్ ఫుట్లో కనుక ఓఎన్జీసీ అత్యధికంగా రైతుల పట్ల మరి ముఖ్యంగా ఫండ్స్ ఇస్తే తప్ప ఈ కెనాల్స్ అన్నీ మేము బాగు చేసుకోలేం, డ్రైన్స్ అన్నీ బాగు చేసుకోలేం. వీటిలన్నిటికి తోడు మొత్తం కాలగట్లు, ఏటిగట్లు, డ్రైన్ గట్లు అన్నీ కూడా ఆక్రమణలకు గురవడం వల్ల రైతు చాలా దయనీయ పరిస్థితిలో ఉన్నారు. ఈవేళ ఆంధ్రప్రదేశ్కి అన్నపూర్ణమైనటువంటి మరి కోనసీమని ఇలాగా దురదృష్టకరంగా తృణీకరించడం చాలా మరి శోచనీయమైనటువంటి విషయం. ఇవాళ భారతదేశానికి ఇవాళ ఫుడ్ గ్రెయిన్స్ అందించేటటువంటి మన రాష్ట్రంలో ముఖ్యంగా కోనసీమ ప్రధానమైంది. ఈవేళ విదేశీ మారక ద్రవ్యం పెట్టి మనం అక్కడ ఇతర దేశాల నుంచి ధాన్యం, ఆహార ధాన్యాలన్నీ కూడా ఇంపోర్ట్ చేసుకోవడం చాలా దురదృష్టమని మీకు తెలియజేస్తూ ఈ
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మరి కూనవరం మేజర్ డ్రైన్ ఆయకట్టులో నీరు దిగాలని ఒక రిప్రజెంటేషను, అలాగే ఈ కూనవరం మేజర్ డ్రైన్ మీద ఉన్నటువంటి అలాగే సముద్రానికి స్వాంప్లో ఉన్నటువంటి ఈ ఆక్రమణలు తొలగించాలని మరో రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వచ్చాం. తక్షణం ఈ ముంపు నీరు తొలగిపోయే మార్గం ఉంది కాబట్టి తొలగించాలని మేము వెంటనే డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ ముంపుకి గత 10-15 సంవత్సరాల నుంచి ప్రధాన కారణం ఏంటంటే ఈ పర్రభూములు ఏవైతే ఉన్నాయో అవి కొంతమంది బయట నుంచి వచ్చి ఆక్రమించుకుని చెరువులు చేసి సుమారు ఈ ఎస్యానం సిరయానం గ్రామాల్లో స్వాంప్లో ఉన్నటువంటి 1650 ఎకరం ఆక్రమణ గురైంది. అలాగే రామేశ్వరం స్వాంప్లో ఉన్నటువంటి పర్రభూమి సుమారు 450 ఎకరం ఆక్రమణ అయింది. ఈ ఆక్రమణలో పెద్ద ఎత్తున ఆక్వా సాగు చేస్తున్నారు కాబట్టి ఈ ఏదైతే సముద్రం నీరు ఉందో అది మెర్జ్ అయ్యే అవకాశం లేక ఈ సముద్రపు అలలకి మరి సముద్రం పోటు ఏటా ముంచెత్తుంది. మా ప్రధాన డిమాండ్ ఏంటంటే ఈ అక్రమ ఆక్వా చెరువులు ఏవైతే పరభూముల్లో ఉన్నాయో అవి వెంటనే తొలగించాలి.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.